నమస్కారం అండి, నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన కొత్త ఇల్లును మీకు చూపించదలుచుకున్నాను. నిజంగా కూడా స్వతహాగా వాళ్ళ కష్టంతో, వాళ్ళ దృష్టితోటి, వాళ్ళ ప్రతి కాడ సూపర్విజన్తో కట్టుకున్నటువంటి ఇల్లు ఇది. చాలా చక్కగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టినటువంటి ఇల్లు ఇది. మనకు G+1, G+1లో 280 యార్డ్స్, 280 గజాలు, వెస్ట్ ఫేస్ది. రోడ్డు వచ్చేసి 25-30 ఫీట్స్ రోడ్డు ఉంటుంది. మనకు ఇక్కడ ప్రధానంగా ఎలివేషన్, డీసెంట్ ఎలివేషన్ తోటి ఇప్పుడు ఈ గేటు, మెయిన్ గేటు, ఈ గేటు చూస్తేనే దీని యొక్క గొప్పతనం, దీనిలో పెట్టినటువంటి ఖర్చు, వాళ్ళ సొంతంగా వాళ్ళు ఉందామని కట్టుకోవడం జరిగింది. కాకపోతే వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే ఆలోచనతోటి ఈ ఇల్లును అమ్మకానికి పెట్టడం జరిగింది. దీన్ని చూస్తేనే, ఈ గేట్ను చూస్తేనే దీని యొక్క విలువ, దీనికి పెట్టినటువంటి ఖర్చు ఏదో మనకు అర్థమవుతుంది. చాలా చక్కగా వాళ్ళ సొంతం కొరకు నిర్మించుకునడం జరిగింది. ఈ రోడ్డు వచ్చేసి నార్త్, ఈ వెస్ట్ ఫేస్లో 46, వెడల్పు 46 ఉంటుంది. అలాగే లోపలికి మనకు ఈశాన్యం పెరిగినటువంటి ప్లాటు. వాళ్ళ స్వతహాగా జవహర్ కాలనీ నుంచి గోపాలపురం పోయే దారుల మధ్యలో ఉంటుంది. సెకండ్ బిట్ రోడ్డు, మెయిన్ రోడ్డుకు 60 ఫీట్ల రోడ్డుకి సెకండ్ బిట్, సెకండ్ బిట్లో ఉంటుంది. చూడండి, లోపల రండి. దీన్ని చూసినట్లయితే ఈ యొక్క ఈ కటింగే మనకు అర్థమవుతుంది. ఈ గేట్ కటింగు ఇదేమో అది వెహికల్స్ పోవడానికి, అది సింగిల్గా ఒక మామూలు బండ్లు పోవడానికి, టూ వీలర్స్ పోవడానికి ఇది దారి, మనుషులు పోవడానికి దారి ఉంది. ఇంత స్టాండర్డ్గా పెట్టినటువంటి ఈ గేటు. రండి, ఇక్కడ చూసే వరకు ఇది పిల్లర్ అండి. ఇంత స్టాండర్డ్గా కట్టుకోవడం జరిగింది. దాదాపు 14 ఇంచులు, 9 ఇంచులు అటు ఉన్నటువంటి పిల్లర్ ఇది. ఇందులో 20 16 రాడ్స్ వేసి నిర్మాణం చక్కగా చాలా డెప్త్ చేసి, వాళ్ళ సొంతం కట్టుకునే ఇల్లు కాబట్టి చాలా చక్కగా నిర్మించుకోవడం. 20 ఎంఎం, 16 ఎంఎం రాడ్స్ తోటి దీన్ని పిల్లర్స్ చేయడం జరిగింది. అట్నే రండి, ఇది చూడండి, చాలా చక్కటి అన్ని పిల్లర్స్ కూడా ఆ విధంగానే కనిపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే డెకరేషన్, చాలా డీసెంట్ డెకరేషన్ చేశారు. ఇదన్నీ మనం చూసేది ఏంటంటే అమ్మడానికి కాదు అనే ఆలోచనతోని, కానీ అనుకోని స్థితిలో వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు కాబట్టి దీన్ని అమ్మాలనుకున్నారు. తర్వాత ఇక్కడ ఇదొకటి టేకు వాళ్ళు స్వతహాగా తిరిగి తిరిగి ఇది 1.5 ఇయర్ ఇక్కడ ఉండి చూసుకొని కట్టించుకున్నటువంటి ఇల్లు ఇది. దాదాపు 3 నెలలు అయింది వాళ్ళు గృహప్రవేశం చేసి కూడా. ఒక 1.5 ఇయర్లో కట్టుకోవడం జరిగింది. 3 నెలలలో గృహప్రవేశం చేయడం జరిగింది. ఇంత చక్కని టేకుతోటి నిర్మాణం జరిగింది. సింగిల్ బెడ్రూమ్ జరిగింది. పూర్తిగా అన్ని సీసీ కెమెరాలు అమరికలు కూడా అక్కడ ఇక్కడ కూడా సీసీ కెమెరాలు అమర్చుకోవడం జరిగింది. చుట్టూ హైఫై ఇండ్లు ఉన్నాయి. G+1, 2, 3 ఉన్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్ల మధ్యలో ఈ గృహాన్ని నిర్మించుకోవడం జరిగింది. మనం ముందుకెళ్దామండి. ఇంకా ముందుకెళ్తే ఈ కింద అది సింగిల్ బెడ్రూమ్. ఇది కూడా టేకు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టినటువంటి టేకు, పూర్తిగా స్టాండర్డ్గా ఉన్నటువంటిది. మంచి శాఖతో ఉన్న టేకు తోటి తలుపులు కానీ, డోర్స్ కానీ, ఫ్రేమ్స్ కానీ నిర్మించుకోవడం జరిగింది. ప్యూర్లీ ఇద్దరు అన్నదమ్ములు ఉండే కొరకు కట్టుకున్నటువంటి ఇల్లు ఇది. ఇది అమ్మకానికనే ఆలోచన కాదు. హైదరాబాదులో ఒక ఫ్లాట్ తీసుకోవాలని వాళ్ళ తమ్మునితోని అనుకొని దీన్ని అమ్మడం జరుగుతూ ఉన్నది. ఒక్కసారి లోపలికి వెళ్ళి దీని యొక్క చూద్దాం.